హాయ్ ఫ్రెండ్స్, ఇవాళైతే నేను మరొక స్టోరీతో మీ ముందుకి వచ్చాను. ముందుగా నా స్టోరీ చూస్తున్న మీ అందరికీ thank you so much friends. Please like చేయండి, కొత్త వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా స్టోరీస్ అయితే మీకు నచ్చుతాయి అనుకుంటున్నాను. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే స్టోరీలోకి అయితే వెళ్ళిపోదాము. కోరుండి రక్త పిశాచి దగ్గరికి వెళ్ళి కోరుండి చావును తెచ్చుకుంటారు. అది ఎలాగో ఏంటో స్టోరీలోకి అయితే వెళ్ళిపోదాం. వీళ్ళు 8 మెంబర్స్ కాలేజీలో మంచి స్నేహితులు. ఒకరు శాలిని, 2 సునీత, 3 జ్యోతి, 4 రాణి, 5 రాజేష్, 6 రుద్ర, 7 ధనుష్, 8 రానా. ఇలా 8 మంది మంచి ప్రాణ స్నేహితులుగా చక్కగా కలిసి ఉంటారనమాట. ఒకరికి కష్టాలు వచ్చినా సరే ఒకరు తీరుస్తూ ఉంటారు. అయితే శాలిని వాళ్ళ ఊరు వెళ్తానని వెళ్తుంది, కానీ తిరిగి అయితే రాదు. అప్పుడు సుజాత సునీత అంటుంది, శాలిని వాళ్ళ ఊరు వెళ్ళింది, ఏమై ఉంటుంది, తనైతే ఇక్కడికి రాలేదు, మనకైతే వాళ్ళు తోటలో ఏవో మంచి వెరైటీ ఫ్రూట్స్ ఉంటాయి, తను వచ్చినప్పుడు తెస్తాను అన్నది, కానీ ఇంతవరకు అడ్రస్ లేదు, వాళ్ళ ఇంటికి ఫోన్ చేస్తే ఎవరు ఫోన్ కూడా తీయటం లేదు అని సునీత జ్యోతి రాణితో అంటుంది. అయితే ఈ రాజేష్, రుద్ర, ధనుష్, రాణా అవును శాలిని ఏవో మంచి ఫ్రూట్స్ తెస్తానన్నది, అవైతే వాళ్ళ ఊర్లోని తప్ప, అది వాళ్ళ తోట దగ్గర తప్ప అవి దొరకడం చాలా కష్టము అని చెప్పింది. కానీ ఎందుకు ఇంకా రాలేదు, ఒకసారి మనకి సెలవులు వస్తున్నాయి కదా వాళ్ళ ఊరు వెళ్దామా అని సునీత అంటుంది. దానికి రుద్ర అంటాడు, వెళ్దాము, కాకపోతే మా తమ్ముడు పుట్టినరోజు ఉంది, ఆడు పుట్టినరోజుకి కానీ లేకపోతే అస్సలు ఒప్పుకోరు, ఎప్పుడురా అనేసి అంటే, ఓహో ఆ టైంకా, మనం అప్పటికైతే వెళ్ళి వచ్చేస్తాం కదా, ఇంకా 15 రోజులు ఉంది, మన సెలవులు ఎలాగే 20 రోజులు ఇచ్చారు కదా, శాలిని వాళ్ళు ఊరు వెళ్దాము పదండి అనేసి అంటే సరే సరే అనేసి అందరూ ఓకే అని ఇంట్లోని పేరెంట్స్కి ఒప్పించి శాలిని ఊరు అయితే బయలుదేరి వెళ్తారు. అలా వెళ్తూ ఉంటారు. అలా వెళ్తూ ఉండేసరికి ఆ ఊర్లో ఉన్నవాళ్ళు వాళ్ళ కాసి అదో వింతగా చూస్తూ ఉంటారు. అయితే ఈ సునీత అంటుంది, ఏమిటి ఈ ఊర్లో వాళ్ళు ఎందుకలా వింతగా చూస్తున్నారు? హలో హలో, ఏట్ మేడం చెప్పండి, ఇక్కడ శాలిని వాళ్ళ హౌస్ ఎక్కడండి? ఎందుకు? ప్లీజ్ చెప్పండి.
సరే అయితే అదిగో ఆ ఎదురుగా కనిపిస్తుంది కదా ఆ బిల్డింగే అనేసి అంటారు. మరీ అంత ర్యాష్గా చెప్పడం ఎందుకండి, మేము మామూలు కూల్గానే అడుగుతున్నాం కదా. వెళ్ళండి మీకే తెలుస్తుంది అనేసి అతను అనేసి వెళ్ళిపోతారు. సరే అనేసి అక్కడికి వెళ్తారు. శాలిని ఫోటో దండ చూసి వీళ్ళందరూ షాక్ తింటారు. ఆంటీ ఏమైంది అనేసి అంటే, ఏమైందా, మీ వల్లే శాలినికి ఇలాగయింది. మేమేం చేశాము? మీరేవో ఫ్రూట్స్ కావాలన్నారట కదా. అవును కావాలని అన్నాము, కానీ తను ఇక్కడే వాళ్ళ తోటలోనే దొరుకుతాయి అన్నది, దానికి దీనికి సంబంధం ఏమైంది అని ఏడుస్తూ బాధపడుతూ అడుగుతారు. మీరు అడిగిన ఆ ఫ్రూట్స్ కోసమే ఆ తోటలోకి వెళ్ళి తను ఇలా తయారైంది అనేసి ఏడుస్తూ ఉంటుంది శాలిని తల్లి. అసలు ఏమైంది చూడండి, మీకు అదంతా అనవసరం, ఇప్పుడైతే నైట్ అయిపోతుంది, మీరైతే ఇక్కడ ఉండండి, తెల్లవారి మటుకు మీరు వెళ్ళిపోండి, నాకైతే ఒళ్ళు మండిపోతుంది. ఇంకా మాట్లాడుకుంటే తను లోనికైతే వెళ్ళిపోతుంది. అక్కడికి శాలిని తండ్రి వచ్చి, చూడమ్మా మీరేం అనుకోకండి, శాలినికి అలా జరిగిన వల్ల తన తల్లి అలా మాట్లాడుతుంది. అసలు ఏమైంది అంకుల్, ఏమైంది అనేసి అంటే, మీకు ఏవో ఇష్టమైన ఫ్రూట్స్ కోసం అని ఆ తోటలోకి వెళ్ళింది, అక్కడ ఒక రక్త పిశాచిషి ఉన్నది, ఆ సంగతి తెలియక తను వెళ్ళి ఆ రక్త పిశాచిషి చేతిలోని చనిపోయింది అనేసి అంటారు. ఈ కాలంలో కూడా అలాంటివి ఉంటాయా, అంత మూఢనమ్మకం అని తోటలో ఉంటే ఇక్కడ ఉన్న వాళ్ళందరూ ఎలా ఉంటారు అనేసి అంటే, లేదమ్మా ఆ తోటలోని ఇలాగా ఉండి గత 2 నెలల నుంచి ఇలాగ అవుతుంది, శాలినికి అయితే మేము వద్దు అన్నాము, మాకు తెలియకుండా వెళ్ళిపోయింది అనేసి అంటారు. కానీ మరి అటు వెళ్ళిపోతారు కదా ఎవడైనా తోటలోకి అనేసి అంటారు. వెళ్తారు, కానీ అందుకే చుట్టూ ఇలా ఫెన్సింగ్లా కట్టేశాము, మధ్యలో మేము ఒక గేటు పెట్టాము, శాలిని గేటు తీసుకొని వెళ్ళిపోయింది. తనని ఆపడానికి వెనక్కి ఇద్దరు వెళ్ళారు, కానీ వాళ్ళైతే తను గేట్లోకి వెళ్ళిపోవడంతో భయంపడి వెనక్కి వచ్చేసారు అంటారు. మరి ఆ రక్త పిశాచి తన దగ్గరికి వెళ్తేనే చంపుతుందా? అవును, దాని దగ్గరికి వెళితేనే చంపుతుంది. అదైతే ఈ గేటు దాటి ఇంతవరకు అయితే రాలేదు. మీరు కూడా వెళ్ళకండి, మీరు ఇంటికి వెళ్ళిపోండి. అసలు అక్కడ రక్త పిశాచి ఉన్నట్లు ఎలా తెలిసింది అంకుల్?
కొంతమంది పిల్లలు అక్కడ ఆడుకుంటూ ఉంటారు. అయితే ఒక అమ్మాయి బాల్ అయితే అక్కడికి వెళ్ళిపోవడంతో బాల్ కోసం అనేసి అలా లోనికి వెళ్ళింది. తను ఎంతకీ రాపోవడంతో మరొకరు వెళ్ళారు. వెంటనే వెనక్కి నుంచి వాళ్ళ అన్నయ్య వచ్చి ఈ అమ్మాయిని ఒక అమ్మ ముందు వెళ్ళిన అమ్మాయిని రక్త పిశాచి మెడ కొరికేసి రక్తము తాగేస్తూ ముక్కలు ముక్కలుగా కొరికేసి పడేస్తుంది. అయితే తన చెల్లెలు కూడా వెళ్ళి అలా ఉండిపోవడంతో తన అన్నయ్య వెంటనే చూసి తన చెల్లెలిని కూడా పట్టేసి వెంటనే ఇలా కొరకబోవడంతో అక్కడ అగ్గి పెట్టాడు. వెంటనే వదిలేసి వెళ్ళిపోయింది. వాళ్ళ చెల్లిని తీసుకొచ్చారు. అప్పటి నుంచి ఆ చెల్లికైతే మాట లేదు. ఆ వ్యక్తి చూసి ఇలాగంతా చెప్పారు. వెంటనే మేము ఇక్కడ ఇలాగా చుట్టూ ఫెన్సింగ్లా కట్టేశాము. ఇంకా ఆ ఫ్రూట్స్ సంగతి కూడా మర్చిపోదామని అనుకున్నాము. కానీ శాలినికి ఎంత చెప్పినా సరే నమ్మలేదు. నా స్నేహితుడికి పళ్ళు తీసుకొస్తానన్నాను, నేను వెళ్తాను అని వెళ్ళి తిరిగి రాలేదు. చివరికి తన బాడీ కూడా మాకైతే దక్కలేదు. ఎందుకంటే అక్కడికి ఎవరు వెళ్ళలేము కదా, అందుకే అనేసి అంటారు. చూడండి అమ్మా, మీరు తప్పుగా అనుకోకండి, భోజనం చేసి మీరు అటువైపు మటుకు వెళ్ళకండి, ఇంటికి వెళ్ళిపోండి. ఇదిగో ఈ నిద్ర మాత్రలు వేసుకోండి ఒక్కొక్కరు, ఎందుకంటే అక్కడికి ఎవరైనా దొరికిపోతే అరుపులు భరించలేము, అందుకనే అనేసి అంటారు. సరే అంకుల్ అనేసి ఒక్కొక్కరు నిద్ర మాత్రలు తీసుకొని సునీత, శాలిని మన వల్లే ఇలాగయ్యింది, అసలు అక్కడ నిజంగా ఉందో లేదో నాకు ఎందుకో డౌట్గా ఉంది, అక్కడ ఎవడో ఆ తోటను ఆక్రమించుకోవడానికి ఇలా చేయొచ్చేమో అని సునీత అంటుంది. అయితే రాజేష్ రుద్ర కూడా అవును నాకు అదే డౌట్ వచ్చింది, ఎందుకు ఆ డౌటు, మనందరం వెళదాం పదండి అనేసి అంటారు. కానీ క్రోలు వద్దన్నారు కదా అని జ్యోతి అయితే అంటుంది. ఏమీ లేదు వెళ్దాం అని అందరూ పడుకుని పోయిన టైంకి 8 అయితే ఎవరు బయటకైతే రారు. అయితే వీళ్ళు 9 అవుతుంది. మెల్లిగా డోరు తీసుకొని మెల్లిగా అడుగులు వేసుకొని అక్కడికి వస్తారు. ఈలోగా ఒక వ్యక్తి బండి మీద నుంచి వస్తారు. హలో, ఎవరండి మీరు, అటు ఎందుకు వెళ్తున్నారు, మీకు ఏం తెలీదా, కొత్తగా ఊరు నుంచి వచ్చినట్లు ఉన్నారు, అటు వెళ్ళకండి, ఇప్పటికే నేను భయం భయంతో స్పీడ్గా డ్యూటీ లేట్ అయిందని స్పీడ్గా బండి మీద వస్తున్నాను, మీరైతే వెనక్కి వెళ్ళిపోండి అని, నేను ఇంకా ఉండను, నాకు భయం వేస్తుంది అనేసి ఆ వ్యక్తి బండి మీద అలా వెళ్ళిపోతారు. అమ్మా ఒక్కసారి తుల్లుక్కు పడ్డాము అతను కేసరి వచ్చి ఉండేసరికి. సరే సరే పద అనుకుని మెల్లిగా గేట్ తీసుకొని వీళ్ళు ఏడుగురు అలా వెళ్తూ ఉంటారు. అక్కడ ఏవో ఒక సౌండ్స్ అయితే వస్తూ ఉంటాయి.
వస్తూనేసరికి జ్యోతికి భయం వేసింది. అయితే వీళ్ళు ఏంటంటే ఒక్కొక్కరు ఒక్కొక్కరు చేతులు పట్టుకుంటారు. రానా అంటారు, శాలిని ఉంటే నా చేయి పట్టుకుంటును అనేసి అంటారు. తర్వాత ఇలాగా సునీత రాజేష్ పట్టుకుని ముందు అయితే వెళ్తూ ఉంటారు. అలా ఫోటోలు తీసుకుంటారు. ఎంత బాగుంది ప్లేసు, ఏ ఈ పల్లె గల అన్నట్లు ఉంది, అవునవును సరే ఈ పల్లె మన ఫోటో తీసుకుందాం అని ఫోటోలు తీసుకుంటూ ఉంటారు. అయితే వెనక్కి చూసేసరికి రాజేష్ అయితే కనిపించరు. సునీత రాజేష్ రాజేష్ అని పిలుస్తూ చూస్తూ ఉంటుంది. అక్కడ రాజేష్ని ఆ రక్త పిశాచి ముక్కలు తీసేస్తూ గట్టిగా అరుస్తూ ఉంటాడు రాజేష్. సునీత అలా ఉండిపోతుంది. అని అరిచి సునీత పరిగెడుతూ ఉంటుంది. పరిగెడుతూ పరిగెడుతూ అక్కడ రాయి తన్నుకొని పడిపోతుంది. ఈలోగా జ్యోతి, రుద్ర వీళ్ళందరూ కలిపి ఏమైంది సునీత, రాజేష్ ఏమైంది ఏమైంది అనుకుని పరిగెట్టుకొని వస్తూ ఉంటే సునీత వెంటనే ఆ రక్త పిశాచికి దొరికిపోతుంది. తనని కొరుక్కొని రక్తము తాగేస్తూ ముక్కలు కొరికేస్తూ ఉంటుంది. అది చూసి ఇది ఆగదు.
జ్యోతి, రుద్ర అలా వణుకుపోతూ ఉంటారు. అయ్య బాబోయ్, శాలినిని కూడా ఈ రక్త పిశాచి తినేసినట్లుంది, దీన్ని మనం వదలకూడదు అని కర్ర తీసి ఏయ్ నిన్ను చంపేస్తానే చంపేస్తాను అని జ్యోతి చాలా అక్కడ ఉన్న కర్రను తీసుకొని పరిగెట్టుకొని వస్తూ ఉంటుంది. వెంటనే ఆ రక్త పిశాచి జ్యోతి మీదకి ఎగిరి ఇంకంతే, తనని కూడా అలాగ కొరికేసి ముక్కలు పడేసి రక్తం తాగేస్తూ ఉంటుంది. ఇంకా రుద్ర వణుకుపోతారు. అక్కడి నుంచి వెనక్కి వెళ్ళలేరు, ముందుకి వెళ్ళలేరు, కాళ్ళు వణికిపోతూ ఉంటుంది. ఇంకా యూరిన్ కూడా వచ్చేస్తుంది. ఇంకా అది వెంటనే జ్యోతి నుంచి రుద్ర మీదకి వచ్చేసి రుద్రాని కొరికేస్తూ ఉంటుంది. రుద్ర ఏడుస్తూ, తమ్ముడు నన్ను క్షమించురా, నీ పుట్టినరోజుకే కాదు ఇంకా నేను శాశ్వతంగా నీకు దూరం అవుతున్నాను అని అలా అరుస్తూ ఉంటారు. ఈ అరుపులు రాణి, ధనుషు, రానా వింటారు. విని వెంటనే పరిగెట్టుకొని వస్తూ ఉంటే రాణి వెంటనే వద్దు వద్దు మనము వెళ్ళవద్దు, ఎందుకంటే ఇక్కడ ఏదో రక్తపిచ్చేసి అన్నారు, వీళ్ళ అరుపులు వింటూ ఉంటే అదేలా ఉంది, మనం వెనక్కి పారిపోదాము అని రాణి, ధనుషు, రానా పరిగెడుతూ ఉంటారు. అలా పరిగెడుతూ ఉంటే ఇంకా ఆ పరుగులకి సౌండ్కి ఊళ్ళో వాళ్ళు కూడా ఈ అరుపులు అవి గమనించి ఈ పిల్లలు ఎవరో వెళ్ళినట్లు ఉన్నాడు అనేసి శాలిని తండ్రి అయితే తెలుసుకుంటాడు. ఈవిలే వెళ్ళి ఉంటారు, వీళ్ళు పాపం అనవసరంగా చనిపోతున్నారు, మన ఊళ్ళో వాళ్ళందరూ నిప్పులు పట్టుకొని వెళ్ళి వాళ్ళని రక్షించాలి అనేసి ఒకరు ఒకరు సౌండ్ చేసుకుంటూ బయటికి వస్తారు. వచ్చి ఆ పిల్లలు వచ్చారు పాపం శాలిని కోసమని, వాళ్ళు అక్కడ రక్త పిశాచి దొరికిపోతున్నట్లు ఉన్నారు, మనం వెంటనే వెళ్ళి రక్షించాలి, లేకపోతే వాళ్ళు ఎవరు మిగలరు అంటే అవును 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 అనేసి అందరూ నిప్పులు అవి పట్టుకుంటారు. నిప్పులు అవి పట్టుకొని అక్కడున్న గేటు తీసుకొని వెళ్తూ ఉంటారు. మీలో ఎవరైనా బతికి ఉంటే వెంటనే వెనక్కి వచ్చేయండి, మేము వస్తున్నాము నిప్పు పట్టుకొని, దానికి నిప్పు అంటే భయము అనేసి అరుస్తూ ఉంటారు. అయితే రాణి ధనుషు రానా హెల్ప్ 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 అని అరుచుకుంటూ పరిగెడుతూ వస్తుంటారు. ఈలోగా రక్త పిశాచి అక్కడి నుంచి ఎగురుకుంటూ వస్తూ ధనుషుని పట్టేస్తుంది. ధనుషుని పట్టేస్తుంటే రాణి తన్ని వదులు వదులు అని కర్రతో కొడుతూ ఉంటుంది. ఈలోగా రాణి రానా రాణి ఇద్దరు కలిసి ఇంక ధనుషు అంతే పద మనం పరిగెట్టి పారిపోదామని, ఈలోగా తను కొడుకుతుంది మనం అయితే తప్పించుకుందామని రాణి రానా ఇద్దరు పరిగెడుతూ ఉంటారు. ఈలోగా రక్త పిశాచి ధనుష్ని చంపేసి చాలా దారుణంగా ముక్కలు పీకేసి రక్తం తాగేస్తూ ఉంటుంది. ఈ తర్వాత రాణి కాసి చూసుకొని పరిగెడుతుంటే రాణి దగ్గరికి అలా ఎగురుకుంటూ వెళ్తునేసరికి అటు నుంచి నిప్పులు, ఇంకా కొంతమంది అయితే రాణి మీదకి రాబోతున్న టైంకి నిప్పులు అలా విసిరేస్తారు. ఇంకా ఆ రక్త పిశాచి భయపడి వెనక్కి పారిపోతుంది. రాణిని రాణాని పట్టుకొని స్పీడ్గా పరిగెట్టుకొని గేటు తీసుకొని లోన్ బయటికి వచ్చేస్తారు. ఊర్లో అందరూ వచ్చేసామా, చూసుకోండి చూసుకోండి, లేకపోతే మళ్ళీ అది తినేస్తుంది అంటే అందరూ వచ్చేసాము అందరూ వచ్చేసాము అనేసి అందరూ ఒకరికొకరు చూసుకుంటారా వచ్చేసాము అని అనేసి గేటు గట్టిగా అది వేసేసి ఇక్కడ ఇంకా మనం తెల్లవారేసరికి ఇక్కడ స్ట్రాంగ్గా మనం గేటు పునాది చెయ్యాలి, లేకపోతే ఇంకా ఇలాగే వినకుండా ఎవరైనా కొత్తగా వెళ్ళవచ్చు అనేసి అనుకుంటారు. అయితే ఇంకా వీళ్ళని అంటారు, చివరికి మీ ఇద్దరే మిగిలేరా అనేసి. అవును, మా 7 నంబర్స్కి ఇద్దరమే మిగిలాము, మమ్మల్ని క్షమించండి, మీరు వద్దని ఎంత చెప్పినా సరే వెళ్ళాము, నా స్నేహితులు అందరినీ అది ఎంత దారుణంగా చంపేసిందో అని రాణి ఏడుస్తూ ఉంటుంది. రానా రుద్ర అయితే తన తమ్ముడు పుట్టినరోజుకి ఎలాగైనా ఉండాలని ఎంతో ఆశపడ్డాడు, కానీ రుద్రాన్ని కూడా అది దారుణంగా చంపేసింది అని ఏడుస్తూ ఉంటాడు. అయితే చూడండి అమ్మా, తెల్లవారయ్యాక మీ ఊరు వెళ్ళిపోండి. లేదు, మా స్నేహితులు లేనిది మేమైతే వెళ్ళము, ఇక్కడే ఉండిపోతాము అని ఏడుస్తూ ఉంటాడు. చూడమ్మా, మీరు అలా అనకండి, మేమైతే తప్పుగా మిమ్మల్ని అనుకున్నాము, కానీ శాలిని మీద ప్రేమతో అది పుకారు అనేసి రుజువు చేయడానికని మీరు వెళ్ళారు, మేము చెప్పినా వినలేదు, చివరికి చూసారా అనేసి అంటారు. మేము కూడా శాలిని దగ్గరికే వెళ్ళిపోతాం అంకుల్, మా స్నేహితులు అందరూ అక్కడ కలిసి వాళ్ళందరూ సరదాగా ఉండుంటారు, మేమిద్దరం కూడా ఇక్కడ ఉండి లాభం ఏంటి, మేము కూడా వెళ్ళిపోతాము అనేసి ఈ రాణి రానా పరిగెట్టుకుంటూ వెళ్ళిపోతూ ఉంటాడు. ఆ ఊర్లో వాళ్ళు ఆగండి అమ్మా, ఆగండి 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 అన్న వీళ్ళ మాటలు వినకుండా గేటు తీసుకొని లోనికి స్పీడ్ పరిగెట్టుకుని వెళ్ళిపోతారు. ఇంకా రక్త పిశాచి రాణి మీదకి ఎగురుతుంది. ఆ ఊర్లో వాళ్ళు దగ్గరికి నిప్పులు పట్టుకొని వస్తుంటారు. కానీ ఈలోగా రాణిని చంపేస్తుంది, రాణాని కూడా చంపేస్తుంది. ఇంకా ఇద్దరు కూడా చనిపోతారు. ఇంకా ఊర్లో వాళ్ళందరూ నిజమైన స్నేహం అంటే వీళ్ళే, వీళ్ళు చనిపోయారని వీళ్ళు కూడా తెగించి ప్రాణాలు పోగొట్టుకున్నారు. భగవంతుడా వీళ్ళని ఆత్మలందరినీ కలుపు, సరదాగా ఉండేలాగా చెయ్యు అనేసి ఊళ్ళో వాళ్ళు వెళ్ళిపోతారు. ఇంకా ఈ వీళ్ళందరూ ఈ 8 మంది ఆత్మలు కలిసి అందరూ ఒకరికొకరు సరదాగా అక్కడ కళ్ళు మూతలతో ఆడుకుంటూ ఉంటారు. అక్కడ రక్త పిశాచి మరొకరిని పట్టి తినబోతూ ఉంటే ఈ 8 మంది కలిసి ఆ రక్త పిశాచి నుంచి ఆ వ్యక్తిని కలుపుతారు. వీళ్ళు చనిపోయాక ఆ ఊర్లోని ఇంకెవరూ చనిపోకుండా ఉండాలని వీళ్ళు అక్కడ కాపలాగా ఆ రక్త పిశాచి నుంచి ఊరిని కాపాడుతూ ఉంటారు. ఈ సంగతి తన పేరెంట్స్కి తెలిసి చాలా బాధపడతారు. బాధపడి పోనీలే వీళ్ళు చనిపోయి మిగతా వాళ్ళు చనిపోకుండా ఆ ఊరిని కాపాడుతున్నారని తెలిసింది, మాకు ఎంతో సంతోషంగా ఉంది అనేసి వాళ్ళ పేరెంట్స్ కూడా అనుకుంటారు. ఇంకా ఈ శాలిని వీళ్ళందరూ కలిపి ఆ ఊర్లో వాళ్ళు రక్షించడంతో అక్కడ ఆడుకుంటూ నవ్వుకుంటూ అరుపులు వినిపిస్తూ ఉంటాయి. వీళ్ళ పేరెంట్స్ వచ్చి మిమ్మల్ని చూడాలని ఉంది, ఒక్కసారి గేట్ దగ్గరికి రండి అనేసి గట్టిగా అరవడంతో వీళ్ళు 8 మంది అక్కడికి వచ్చి గేటుకి అటువైపే ఉండి కనిపిస్తూ ఉంటారు. మాకు రోజు మీరు ఇలా కనిపిస్తూ ఉంటారా అంటే రోజు కనిపించడం అయితే అవ్వదు, ఆ రక్త పిశాచి రక్తము దొరక్క బాగా వేడిగా ఉంది, మీలో ఎవరైనా గేటు దగ్గర కనిపించినా బయటికి వచ్చేస్తుంది, ఈ గేట్ అవతలకి వచ్చిందనుకో ఇంకా ఊర్లో వాళ్ళందరూ అంతే, మేము కూడా రక్షించలేము, మా పుట్టినరోజుల నాడే మీరు రండి అప్పుడే వస్తాము, మమ్మల్ని అదిగో వచ్చేస్తున్నట్లుగా ఉంది వెళ్ళిపోండి అందరూ అనేసి అంటే అందరూ పరిగెట్టుకొని పారిపోతారు. గేటు దగ్గరికి అయితే రక్త పిశాచి వస్తుంది, కానీ వీలైతే గేటు దాటనివ్వకుండా దానిని లాక్కొనట్టు తోసిస్తారు. ఓకే ఫ్రెండ్స్, స్నేహం అంటే ఇదే కదా. ఒక ఫ్రెండ్ చనిపోయిందని మిగతా వాళ్ళు కూడా వాళ్ళు ప్రాణాలు త్యాగం చేసి చివరికి ఆత్మలుగా మారి స్నేహముగా ఉన్నారు. కానీ ఊర్లో వాళ్ళు చెప్పినప్పుడు ఈ ఏడుగురు వెళ్ళకుండా ఉంటే వీలైనా బతుకుదురు కదా శాలిని జ్ఞాపకంతో.